శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Durjati శంకరులు అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, వేరొకసారి మధ్యాహ్న సమయమున నేను కాళహస్తీశ్వర మాహాత్మ్యకర్త అగు Durjati శీలమును గూర్చి ప్రస్తావన శ్రీవారి వద్ద తెచ్చి తిని. మా సంభాషణ ఇట్లు సాగినది. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారండి, మాస్టర్ గారు Durjati శివభక్తుడు కదా, కామి కానివాడు మోక్ష కామి కాడు, కామిగానివాడు మోక్షకామి కాడు అను అంశము ఒకరి జీవితమున జరిగి ఉండవచ్చును. అంతమాత్రము చేత ప్రతి భక్తునకు ఈ సామెతను అంటగట్టుట సమంజసమా అని అడిగారండి. దానికి మాస్టర్ చెప్తూ ఉన్నారు, నీ అభిప్రాయము సరి అయినది. Durjati రచించిన శ్రీకాళహస్తీశ్వర శతకమున కాయల్గాచ వధూనఖాగ్రములచే వంటివి రెండు పద్యములు కలవు. కావున Durjati మొదట వేశ్యాలోలుడని కొందరు అభిప్రాయపడి తమ అభిప్రాయము చుట్టూ కథ అల్లిరి. తెనాలి రామకృష్ణుడు ధూర్జటిని ఈ విషయమై పరిహసించినట్లు అల్లిరి. ఇదంతయు జరిగినది కాదు. విష్ణుభక్తి పారమ్యములో పోతన ఎంతటివాడో శివభక్తి పారమ్యములో ధూర్జటియు అంతవాడే. ఇతడు ఆబాల్యము భక్తి జ్ఞాన వైరాగ్య సంపన్నుడే మాస్టర్ చెప్పారండి. తర్వాత మళ్ళీ పున్నయ్య శాస్త్రి గారు అడుగుతున్నారు, నాకిప్పుడు మీ సమాధానంతో తృప్తిగా ఉన్నది. అబద్ధపు కథల చుట్టూ విద్వాంసులే Durjati పేర నవల రచించుట విడ్డూరము. ఒకవేళ Durjati రచించిన ఒకటి రెండు పద్యములు Durjati స్వీయ జారత్వమును నిరూపించునవైనచో మరి సాక్షాత్తు ఆదిశంకరులే సదా మోహాటవ్యాంచరతి వంటి శ్లోకమును శివానందలహరిలో రచించి ఉండుటచే వారు కూడా మొదట్లో జారుడు అనవచ్చునా అని అడిగారట. మాస్టర్ గారు అంటున్నారు, నీవు భలే అన్నావు, అసలు ఆయనకే ఎసరు పెట్టావు. ఆదిశంకరులు కానీ Durjati కానీ ఇట్టి పద్యములు రచించుటలో జారదోషమంటిన వారిని గూర్చి వారిని ఉద్ధరింప స్వామిని తాము వేడుకొనుటయే ఉద్దేశము గాని వీరు జారులని కాదు. అంటే ఈ జారదోషమంటిన వాళ్ళని ఉద్ధరించటం కోసము వాళ్ళ ఆ ప్రయత్నం చేశారు, అంతేగాని వీళ్ళు జారులని కాదు అంటున్నారండి మాస్టారు. ఇంకా చెప్తున్నారు, ఈసారి సభలు సమావేశాల్లో Durjati శీలమును గూర్చి నిందా ప్రస్తావన వచ్చినప్పుడెల్లా నీవు ఆదిశంకరుల శ్లోకమును ఉదాహరింపుము, ఇక అవతలి వారు వాళ్ళ నోరు మూతపడును అన్నారు మాస్టర్. పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారు, ఇంకొక సందర్భమున నేను శంకరాభరణము సినిమాలో నటించిన పాల్గొనిన వారికి కలిగిన పురస్కారములను గూర్చి ఇట్లు మాస్టర్ గారితో ప్రస్తావించి తిని. మాస్టర్ గారు, అర్హులైన వారు ఏ కులము వారి అయినను గౌరవార్హులే కదా. మరి మంజు భార్గవి గారు ఈ సినిమాలో అందరికన్నా మౌనముద్రతోనే అద్భుతముగా నటించిరి కదా, ఆ తల్లికి గౌరవ పురస్కారము అందియబడలేదు, ఇది న్యాయమా చెప్పండి అని అడిగారట పున్నయ్య శాస్త్రి గారు. దానికి మాస్టర్ గారు చెప్తున్నారు, పురస్కార నిర్ణేతల అభిప్రాయము అట్లున్నది, నీకేల చింత అనిది. పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, నేను సమాధానపడక మరలా వారిని ఇట్లంటిని. మళ్ళా అడిగారండి, ఏమని? వారి సంగతి అట్లుండనిండు, ఆ సినిమాలో ఎందరో నటులు నటించిరి, కానీ ఆ తల్లియే అందు అగ్రనటి అని మీరు ఏకీభవింతురా లేదా అని అడిగారట. మాస్టర్ నవ్వుతూ ఇట్లా అన్నారటండి, నీ అభిప్రాయము సరి అయినదే, సందేహము లేదు. కానీ సమాజగతిలో అర్హతానర్హతలు నిర్ణయించుటలో వ్యత్యస్తములు జరుగుచుండును. అనంతకాలమును సమాజ పరిణామమును భగవంతుని లీలగా భావింపవలెను గాని ఇట్టి విషయములందు నీవు భావోద్వేగమునకు లోను కారాదు. అయినను ఒక కళాకారుని యోగ్యత నిర్ణేత నిజముగా భగవంతుడే కాని సామాజికులు కారు.
అంటే యోగ్యతని నిర్ణయించాల్సిన వాడు భగవంతుడే, సామాజికులు కారు. సామాజికుల సంస్కారములో వైవిధ్యముండును. భగవంతుడు అంతర్యామి ఆగుటచే అతని నిర్ణయము స్వచ్ఛము, శుద్ధము. ఏ కళాకారునికైనను అది సిద్ధించిన చాలు, అది ఏ ధన్యత. అట్లే అంతర్యామిని దర్శింపగల ఉదాత్త సంస్కారుల సహృదయత, ప్రశంస ఉత్తమ కళాకారులకు ఎట్లును స్థిరముగా ఉండును. ఇంకా ఎల్లరి ప్రశంసకు ఎవరునూ నోచుకొనరు. కావలసినది ఆ భగవంతుడు, ఆయన అనుగ్రహం కావాలి. ఇంకా ఎల్లరి ప్రశంసకు ఎవరూ నోచుకొనరు. ఇది లోక స్వభావము. మంజు భార్గవి గారి నృత్యములలో, నటనలో నేను సరస్వతీమాతను దర్శించి అనుభూతి నందితినని శ్రీవారికి విన్నవించగా వారు సంతసించిరి అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. దీంతో ఈ అధ్యాయాన్ని కూడా పూర్తి చేశారు. శ్రీవారి పామర ప్రేమ అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఒక దినమున వైద్యాలయమున వైద్య సేవ పూర్తి అగుచుండెను. ఇంతలో శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారి శిష్యుడు, శ్రీవారి బాల్యసఖుడు ఒకరు శ్రీవారిని దర్శింపవచ్చెను. వారిరువురు కొంతసేపు పరస్పర యోగక్షేమములను విచారించిరి. ఆపై శ్రీవారి హోమియో వైద్య సేవను గమనించిన ఆ విద్వాంసుడు శ్రీవారితో ఇట్లనెను, నేను హోమియోపతి గ్రంథములు నీవలే అధ్యయనము గావింపలేదు. కానీ రోగి వచ్చినప్పుడు భగవంతుని స్మరించి నాకు తట్టిన మందును ఇచ్చుచున్నాను. శ్రీవారు అట్లానా అనిరే కాని తర్కింపలేదు. ఆపై విద్వాంసుడు, కృష్ణమాచార్యులు, ఇక్కడెవరైనా సత్యనారాయణ గారి కల్పవృక్షముపై చక్కగా ప్రవచనములు చేయగల సమర్థులు ఉన్నారా? చెప్పు, నేను వారి ప్రసంగములను ఏర్పాటు చేసేదను అని పలికెను. గంగానది ప్రవాహము వద్దకు వెళ్ళి ఇచట నీరెచటనైనా దొరుకునా అని ప్రశ్నించినట్లున్నది.
మాస్టర్ గారు నాకు తెలియదని తప్పించిరి. నన్ను ఆయనకు పరిచయము గావించిరి. ఆయన శ్రీవారి వద్ద సెలవు గైకొని వెడలిపోయెను. నేను ద్వారము దాకా ఆయనను అనుగమించి వెలుపలకు రాగానే ఇట్లంటిని, మీరు రామాయణ కల్పవృక్షముపై చక్కగా ప్రసంగించు వారి కొరకు వెదుకుచున్నారు కదా. స్వయముగా శ్రీకృష్ణమాచార్యుల వారి కంటే ఈ విషయమున అర్హులెవరు? వారు విశాఖపట్టణమున కొన్ని ఏండ్ల పాటు కల్పవృక్షముపై ప్రవచించిరి. వాల్మీకిని వేదమును ప్రస్తావించి రామాయణమునందలి సాహితీ సారస్యములనే గాక సృష్టి విజ్ఞానము, శాశ్వత వేద ధర్మమును ప్రబోధించిరి. వారిని విడిచి ఇంకెవరి కొరకో వెదుకుట ఏలా? నా పలుకులు వినిన ఆ విద్వాంసుడు ఆశ్చర్యపడి, అలాగా, నాకు తెలియదే అని మరలా లోపలకు వచ్చి మాస్టర్ గారిని కల్పవృక్ష ప్రవచనములను మధ్యాహ్నమునైనను గావింపుడని వేడెను. నాకు తీరిక లేదని శ్రీవారు తప్పించుకొనిరి. ఆ విద్వాంసులు వీడ్కోలు గైకొనెను. మాస్టర్ గారు ఆయన విన్నపమునను కాదన్నందులకు నేను నొచ్చుకొంటిని. శ్రీవారు రామాయణము చెప్పుచుండగా విని ఆనందింపవలెనని నా ముచ్చట. మాస్టర్ గారు నాతో ఇట్లు పలికిరి, చూడు పున్నయ్య, ఈయన కేసు షీటు గ్రహింపడట, రోగి లక్షణ సముదాయమును పరిగణింపడట, అతనికి సరిపోను ఔషధమును పరిశీలించి ఇయ్యడట, దేవుని స్మరించి ఏది తట్టినా అది ఇచ్చునట. ఆశ్చర్యము! హోమియోపతి వైద్య సేవ విషయమున ఇది ఎట్లు పొసగును అని అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇచ్చట శ్రీవారి ఉద్దేశము దేవుని స్మరింపవద్దని కాదు, కానీ వైద్యుడు తన వంతుగా చేయవలసిన కృషిని శాస్త్రీయముగా చేయకుండా దేవుని స్మరించుట సరికాదు అని. మరలా శ్రీవారు నన్ను మందలించుచూ ఇట్లనిరి, ఊరకుండక నీవు రామాయణ కల్పవృక్ష ప్రవచనములు నేను బాగుగా వనరింతురని ఆయనకేలా చెప్పితివి? మీ వంటి మహాత్ముల ప్రసంగములు విను భాగ్యము నాకు ఈ ఊరి వారికి లభింపవలెనని నా ఉద్దేశము, అంతే అని నేను ప్రత్యుత్తరమొసగితిని.
శ్రీవారు నవ్వుచూ ఇట్లనిరి, పిచ్చివాడా, నా ప్రవచనములు సామాన్యులైన వారికి గాని నా ప్రవచనములు సామాన్యులైన వారికి గాని పండితులకు కాదు. ఈయన ఏర్పాటు చేయు సభలకు వచ్చువారు పండితులు మాత్రమే, పామరులు అనబడువారు కానే కాదు. మనము ఎంతగా చెప్పినను పండితులు తమ అభిప్రాయములను మార్చుకొనరు. వారి కొరకై దేవుడిచ్చిన అమూల్య సమయమును వృధా చేయరాదు. ఆ సమయమును ఆర్తుల సేవకు, పామరులు అనబడు వారికి చెప్పుటకు సద్వినియోగపరచవలెను. ఇంకెప్పుడును ఏ పండితునకును నన్ను గూర్చి ఇట్టి సలహా ఇయ్యకుము. వారి హెచ్చరికను ఆపై పాటించి తిని. వారికి సామాన్యులపై గల కరుణకు, వివేకమునకు ఆనందించి తిని. వారి దృష్టిలో సామాన్యులలోని అంతర్యామిని అర్చించుటయే జీవితము. వారి ఆచరణ మనకు ఆదర్శము. జూన్ పంతొమ్మిదవ తేదీన కుంభవృష్టి కురిసినది కదా, మండువేసవి మధ్యలో వాన కురిసినది. అట్టి సందర్భములలో చన్నీటి స్నానము గావించినచో గుండె నుండి జరుగు రక్త ప్రసరణమున తేడా వచ్చును, గుండె యొక్క చర్య చెడును. కావున గోరువెచ్చని నీటితో స్నానము చేయవలెనని శ్రీవారు తెలిపిరి. అయితే జూన్ ఇరవయ్యవ తేదీ ఉదయము ఐదు గంటల కల్లా సుమారు ఇరవై మంది విద్యార్థులు స్నానము పూర్తి చేయవలసి ఉన్నది. వీరిలో చాలామంది యువకులు. మాస్టర్ గారు రాత్రి సుమారు రెండు గంటల వరకు నాకు భాగవత రహస్య ప్రకాశము డిక్టేట్ చేసి నిదురించిరి. తిరిగి మూడు గంటలకే మేల్కాంచిరి. అనగా ఒక గంట మాత్రమే వారు నిద్రించుట జరిగినది. ఒక ఎలక్ట్రిక్ హీటర్, విద్యుత్ శక్తితో నీటిని వెచ్చజేయు పరికరము. ఆ ఎలక్ట్రిక్ హీటర్ను ఒక బకెట్ నీటిలో ఉంచి అవి వెచ్చపడగనే గది నుండి తానే వెలుపలకు కొనివచ్చి ఒక్కొక్కరికి అందింపసాగిరి. అచట ఉన్నవారిలో నేనే పెద్దవాడను. నేను మాస్టర్ గారు మా కొరకు పడుతున్న శ్రమను చూచి ఓర్వలేకపోతిని. మీరు ఈ శ్రమ పడవద్దు, నేను బకెట్టు నీటిలో హీటరు నుంచి వేడి చేసి ఇచ్చుదునని ముందుకు వచ్చి తిని. మీరు విశ్రాంతి గైకొనుడని వేడితిని.
కానీ వారు అనుమతింపలేదు. నాకు సమాధానము ఇట్లిచ్చిరి: నీకు చేత కాదు, స్విచ్ ఆన్ చేయుట ఆఫ్ చేయుట మీకు చేత కాదు, మీకు షాక్ కొట్టును. నీ వావలక పొమ్ము, నేనే ఈ పని కొనసాగించెదను. మాస్టర్ గారు కరుణా సముద్రులని ఈ సన్నివేశము నిదర్శించుచున్నది. చివరకు నాకు కూడా వారే నీరు వేడి చేసి బకెట్టు బయట వారే పెట్టిరి. వారి కృపకు నా కనులు చెమర్చినవి. తమకంటే ఎంతో చిన్నవారైన అనుచరులకై ఇంత శ్రమపడుట అట్టి మహాత్ములకే చెల్లినది. శిష్యుల సేవను గును గురువులు ఉండవచ్చును, కానీ శిష్యులను సేవించు ఇట్టి గురువులు అరుదు. తమ వద్దకు అరుగుదెంచిన అంతేవాసులకు ఆకలికి తగు ఆహారములను సమకూర్చుటలో శ్రీరామకృష్ణ పరమహంసవారు, శారదామాత ఎంతో అనురక్తిని నెరపిరి. షిరిడి సాయిబాబా స్వయముగా రొట్టెలను తయారు చేసి శిష్యులకు ప్రసాదించెడివారు. రమణ మహర్షి వారు ఆశ్రమవాసులకై వేకువనే కూరలు తరిగి వంటలో పాలు పంచుకున్నడివారు. శ్రీ సత్యసాయిబాబా వారు బాల్యముననే చిత్రావతి నదీ తీరమున ఇసుక నుండి మిఠాయిలు తీసి తోడి బాలురకు ప్రసాదించెడివారు. ఇట్టివారే సద్గురువరేణ్యులు, శ్రీకృష్ణుడు సూచించిన తత్వదర్శులు. స్వయముగా శ్రీకృష్ణుడే గోకులమున గోపార్భకులకు వెన్న భోజనము అందించుట, కుచేలుని సేవించుట భాగవతమున రమణీయముగా వర్ణింపబడినది. మాస్టర్ గారి శ్రమకు ఆవేదన, వారి కరుణకు ఉత్ఫుల్లత, వారి వినయమునకు వింత, వారి పనిలో పాలు పంచుకున్నటలోని ఆసక్తతకు సిగ్గు నన్ను ముప్పిరిగొన్నవి అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.